అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు డేట్ ఫిక్స్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేస్తే మనకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు వస్తుంది, లేకపోతే ఈ యొక్క డబ్బులు అనేది రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైతే మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక ఈ యొక్క అప్డేట్ను కల్పిస్తూ కూడా మీకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మీకే కాకుండా కౌలు రైతులకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా భూమి ఉన్నటువంటి రైతులే కాకుండా కౌలు రైతులు కూడా డబ్బులు వస్తాయి కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇక రైతులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ కూడా ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఇలా చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి వారికి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి యొక్క సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చేటువంటి ఈ యొక్క పథకం ద్వారా ఒకేసారి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా విడతల వారీగా ఈ సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్క రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, మరి యొక్క పథకం ద్వారా మనకి ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు వేసేందుకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే మనకి యొక్క పథకానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేసేసింది. మే నెలలో తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మరి మే నెలలో మనకి యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఆలోపు కొన్ని పనులు చేయాలని చెప్పి మనకు ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి ఆలోపు యొక్క కొన్ని పనులు అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోగలుగుతారు. మరి మే నెలలో మనకు తప్పకుండా రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది వేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని, మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీరు అర్హుల జాబితాలో మీకు ప్లేస్ అయితే వస్తుంది. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి నేరుగా మీరు PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక మీ పేరు ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు పొందిన లబ్ధి పొందొచ్చు అనమాట. మరి అంతేకాకుండా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఖచ్చితంగా డబ్బులు కావాలి రావాలి అంటే మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఎప్పుడైతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా చేయండి ప్రతి రైతు కూడా. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు ఈ మధ్యలో కొత్తగా తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి రైతు గుర్తింపు కార్డును కూడా మీరు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ క్రాప్, మనకు తప్పకుండా రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రభుత్వం కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుంటే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అనేది జమ అవుతాయి. మరి తప్పకుండా ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఈ యొక్క డబ్బులను అయితే అందించబోతోంది. మనకి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే చాలామంది దాదాపు 80% మంది ఈ యొక్క కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ కార్డుకి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మీరు నేరుగా మీ యొక్క 1B xerox, Aadhaar card, phone number సహాయంతో మీ యొక్క రైతు సేవా కేంద్రం లేదా రైతు భరోసా కేంద్రం అక్కడికి వెళ్ళి మీరు యొక్క కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ అర్హతను బట్టి మీకు ఈ కార్డును అయితే పంపిణీ చేస్తారు. దాని తర్వాత మీరు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే దయచేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పనిసరిగా ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాల ద్వారా డబ్బులను వేయడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పటికే అర్హుల జాబితా అనేది సిద్ధమైపోయింది. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి ఇప్పటికే మనకు అంటే పిఎం కిసాన్ 19 విడతల డబ్బులు అయితే విడుదలైపోయిందనమాట. మరి పిఎం కిసాన్ 20 విడత డబ్బులు, అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు రెండు కలిపి వస్తాయి. కాబట్టి ఈ పిఎం కిసాన్ 19 విడత పడిన రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ పిఎం కిసాన్ 19 విడత పడకుండా ఉంటే వారికి 20 విడత రాదు, అన్నదాత సుఖీభవ కూడా రాదు. ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మీరు నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఆ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. తప్పకుండా మీకు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక మన ఛానల్ చూసి అప్డేట్స్ ఎవరైతే తెలుసుకుంటారో వారికి తప్పనిసరిగా డబ్బులు వస్తాయండి. నేను ప్రతి అంశాన్ని కూడా చాలా క్షుణ్ణంగా మనకు ఒకటికి రెండు సార్లుగా నేను చెప్తూ ఉంటాను ఈ అప్డేట్స్ అన్ని కూడా. మరి దీనివల్ల ఏంటంటే మీరు చాలా ఈజీగా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే తెలియని విషయాన్ని కూడా నేను పదే పదే చెప్పడం వల్ల మీకు అలవాటు అవుతుందన్నమాట. అంటే ఈ విధంగా చేస్తేనే మనకు డబ్బులు వస్తాయని చెప్పి మరి దాని ద్వారా కూడా మీరు లబ్ధి పొందడానికి చాలా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఈ యొక్క పథకం ద్వారా తప్పనిసరిగా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇది తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి.